హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సేల్ పర్పస్ కోసం ఒక టచ్ పండ్ల కోడిదూడ మరియు రెండు పండ్ల కోడిదూడ అండి సేల్ పర్పస్ కోసం అయితే తేవడం జరిగింది. అడ్రస్ వివరాల్లోకి వెళితే పిడుగురాళ్ళపల్లె గ్రామం, పల్నాడు జిల్లా, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ వారు సేల్ పర్పస్ కోసం అయితే పంపించడం జరిగింది. బేటాలు కూడా అలవాటు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకుంటే రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రేటు విషయాలు కూడా రైతు ఫోన్ చేస్తే చెప్తానన్నాడు. రైతుకు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పల్నాడు, పిడుగురాళ్ళపల్లె గ్రామం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. వీటికి బేటా అలవాటు కూడా ఉన్నాయంట. రైతుకు కాల్ చేసి పూర్తి వివరాలు రైతుతో తెలుసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి friends. Okay friends, thank you.